ఇలా కాన్సెప్ట్ హైలైట్ ఉన్నది. ఈ కాన్సెప్ట్తో దెబ్బకు మిలియన్ల వ్యూస్, మిలియన్ల లైక్స్ రావాలి, డబుల్ ఫాలోవర్స్ పెరగాలి. యా, వీడెవడు కొత్తగా ఉన్నాడు, వీడు నేను ఎప్పుడు చూడలేదే. ఎవడు వీడు? ఎవరే?
మా తమ్ముడు.
మీ తమ్ముడా? నేను ఎప్పుడు చూడలే కదా.
వాళ్ళు మాకు దూరపు చుట్టం, ఎక్కువ రారు మా దగ్గరికి.
అవునా? ప్రీతి, ఒక మంచి కాన్సెప్ట్ ఉన్నది. ఈ రీల్ చేసిన అనుకో మనకు వచ్చే ఫాలోవర్స్ వస్తారే.
ఇప్పుడు నా మూడేం బాగాలేదండి, నేను చెయ్య.
నీ మూడుకి ఏమైంది ఇప్పుడు?
నిన్న మా తమ్ముడిని చూడడానికి ఆడపెళ్లి వాళ్ళు వచ్చిరట.
అయితే ఏమైంది?
వాళ్ళు పోయేటప్పుడు ఈ పిల్లగాన్ని మాకు చూపెట్టురు కానీ
చూపెట్టారు కానీ
ఇంకెవ్వరికి చూపెట్టకండి అన్నారట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.